చర్చి కట్టుకోవాలనుకున్నాం. ఈ చర్చికి ఎన్ని లక్షల ఎన్ని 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 లక్షలు కావాలి? ఒక ఇరవై లక్షలు కావాలనుకున్నాం. అప్పుడు దేవుడే తెలిసి మన తెలిసి కట్టాలనుకున్నాడు కాబట్టి ఎవరినో ఒక్కరిని ప్రేరేపించి మన చేతిలో ఒక ఇరవై ఐదు లక్షల అకౌంట్లో జమ చేసి అది మన కంట్ల ముంగట కనిపింపజేసి అప్పుడు దీని పనిని ప్రారంభించనేటోడు. కానీ అలా చేస్తాడా దేవుడు? అకౌంట్లో ఇరవై ఐదు లక్షలు వేయించి ఒక ప్లాట్కు కొనిచ్చి ప్లాట్కు పైసలు ఇచ్చి అన్నీ అడ్వాన్సుగానే మనకు. ఇప్పుడు ఎవరైనా ఒకరు సొంత ఇల్లు కట్టుకోవాలనుకున్నారనుకో, ఏమన్నా కొన్ని జమ చేసుకుంటారు, ఐదు లక్షలు పది లక్షలు. వాళ్ళ స్టేటస్ని బట్టి, వాళ్ళ స్థితిగతులను బట్టి, వాళ్ళు కట్టుకునే విధానాన్ని బట్టి కొంత డబ్బు సమకూర్చుకొని ఒక గృహాన్ని వాళ్ళు నిర్మించుకోవాలనుకుంటారు. డబ్బు లేకుండా ఎవరు కట్టలేరు కదా, అవునా కదా? అలాగనే మనం దేవుడు కూడా తెలిసి చేసేటట్టుగా, ప్రజలకు తెలిసి చేసేటట్టుగా చేయాలనుకుంటే మరి ఎవరికి ఏమి కావాలో ముందుగానే దేవుడు మరి అకౌంట్లో లేకపోతే మనకు కంటికి కనిపించే విధంగా చేసి మనకు అనుభవించేటట్టు చేసేవాడే. కానీ దేవుడు మన కంటికి కనిపించకుండా దేవుడు కట్టే దేవుడు, కట్టే దేవుడు. మనకు తెలియదు మన చర్చి కడతామని, మనకు తెలియదు మనం నలుగురేమే ఉన్నాం కదా అని చెప్పి రేపటి వెయ్యి మంది వస్తారని, మనకు తెలియదు ఇందులోంచి అపోస్తలు లేస్తారని, మనకు తెలియదు ఇందులో నుంచి ప్రవక్తలు లేస్తారని, మనకు తెలియదు ఇందులో నుంచి సువార్తికులు మారుతారని, మనకు తెలియదు ఇందులో ఉన్నటువంటి వాళ్ళు గొప్ప గొప్ప వాళ్ళు అవుతారని, మనకు తెలియదు ఇందులో ఉన్నటువంటి వాళ్ళు ఐఏఎస్లు, ఐపీఎస్లు, తర్వాత కలెక్టర్లు, తర్వాత గొప్ప గొప్ప ఉద్యోగులు అవుతారనే విషయము తెలియదు. అది దేవుడికి మాత్రమే తెలుసు. ఆ మర్మాన్ని మాత్రం మనకు చెప్పడు. కానీ చేసే సమయంలో చేస్తూనే ఉంటాడు, నడిపిస్తూనే ఉంటాడు, పెద్ద చేస్తూనే ఉంటాడు. ఎందుకొరకు మా మా ఎందుకొరకు జీవితం యొక్క క్రైస్తవ యేసు ప్రభు మీద విరక్తి అవుతున్నారు? కారణం ఏంటిది? తెలిసి చేస్తేనేమో సంతోషపడేవాళ్ళు, కానీ దేవుడు తెలకుండా చేస్తున్నాడు కాబట్టి దేవుడి మీద అప్పుడప్పుడు అల్ప విశ్వాసం అనేది కొనసాగుతుంది, దేవుడి మీద విరక్తి అనేది పుట్టుకొస్తుంది. ఒక తెలిసి చేస్తే ఏ దేవుడు నా కళ్ళ ముందే చేసిండు అని మనకు ఒక విశ్వాసం ఉంటుంది. కానీ మన దేవుడు మాత్రము తెలిసి చేసే దేవుడు కాదు, దాచిపెట్టి ఉంచుతాడు. మనం అనుకోకుండానే మనకు కావలసినటువంటి కనీస అవసరతలు వస్తూనే ఉంటాయి. మనము భ్రమ జీవితాన్ని గడిపినట్లయితే మనము కోల్ దేవుని నుంచి కోల్పోయే అవకాశము ఉంటుందండి. అందుకొరకే మనము దేవుని మర్మాలను గమనిస్తూ ఉండాలి. మన జీవితం కొనసాగిస్తూ ఉన్నప్పుడు దేవుడు మన పట్ల చేస్తున్నటువంటి ప్రణాళిక ఏమై ఉంది, దేవుడు చిత్తం మన పట్ల ఏమై ఉంది, మన పిల్లల పట్ల దేవుని ప్రణాళిక ఏమై ఉంది, మన ఆస్తి పట్ల, మనం సంపాదించుకునే వాటి స్థిరాస్తుల పట్ల దేవుని ప్రణాళిక ఏమై ఉంది, ఎలా ఉంది అని మనము దేవుడు గురించి మనం ఆలోచన చేసుకుంటూ మనం జీవించడం అంటూ నేర్చుకొని జీవిస్తూ ఉండాలి. ఇలాంటి ఆలోచన లేకపోతే మనం ఒక గుడ్డివారిగా జీవించిన వాళ్ళం అవుతాం. గుడ్డివారిగా జీవిస్తే ఏమవుతుంది? ఒక దినము దేవుని నుంచి దూరం అయిపోయే అవకాశం ఉంటుంది. దేవుని నుంచి దూరం అయిపోయే అవకాశం ఉంటే బతుకుతాం, జీవిస్తాము. కానీ దేవుని యొక్క మర్మాలు మన కొరకు పొందుకోవలసినటువంటివి వాటిని పొందుకోకుండానే మన జీవితము దుర్వినియోగం అయిపోయే అవకాశము ఉంటుంది. అంటే పొందుకోకుండా నశించిపోయే అవకాశము ఉంటుంది. దేవుడు అందరికీ సహాయం చేసే దేవుడే. ఒక కుటుంబంలో అత్తకు దేవుడు కాదని, ఒక కుటుంబంలో కూతురుకు దేవుడు కాదని, ఒక కూతురు ఒక కుటుంబంలో మనుమరాలకు దేవుడు కాదని, ఒక ఒక కుటుంబంలో కొడుకు దేవుడు కాదని, ఒక కుటుంబంలో అన్నదమ్ములకు అక్కచెల్లెలకు దేవుడు కాదని కాదు. అందరికీ దేవుడే. మన మనసు, మన ఆలోచన, మన చిత్తము, మన జ్ఞానం అనేది విభజించి పరిపాలన చేస్తుంది. ఎలా చేస్తుంది విభజించి పరిపాలన? గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. శరీర కార్యాలు శరీర కార్యములలో ఉన్నటువంటిది ఏంది? భేదము. ఆత్మ ఆత్మ చుట్టూ ప్రాణం ఉంటుంది. ఈ ప్రాణం చుట్టూ ఒక్కొక్కటి జారత్వము పట్టుకొని ఉంటుంది, అపవిత్రత పట్టుకొని ఉంటుంది, కాముకత్వం పట్టుకొని ఉంటుంది, భేదాలు పట్టుకొని ఉంటాయి, కక్ష పట్టుకొని ఉంటుంది, ఈర్ష్య పట్టుకొని ఉంటుంది, అసూయ పట్టుకొని ఉంటాయి. ఇవన్నీ శరీర కార్యాలు ఉన్నాయి కదా, ఇవన్నీ మన ఆత్మ చుట్టూ ఉంటాయంట. ఇవి ఈ యొక్క శరీర కార్యాలు ఏవైతే ఉన్నాయో, శరీర శరీర కార్యాలు అంటే అర్థమైంది, ఈ శరీరాన్ని నడిపే ఇవి అన్నట్టు.
శరీరాన్ని నడిపే ఇవి ఏవి? జారత్వము, అపవిత్రత, కాముకత్వం. అర్థమవుతుంది చెప్పేటండి. అయితే ఈ శరీర కార్యాల్లో ఒకటి ఏముంది? భేదములు. భేదాలు ఏం చేస్తాయి? విభజించి పరిపాలన చేయడమే భేదము. ఒకరి మధ్యన ఒకరిని విభజించడము భేదము కదా. ఇప్పుడు ప్రజలు ఉన్నారండి. ఈ ప్రజలలో హిందువులుగా, ముస్లింలుగా, బౌద్ధులుగా, ఆ విధంగానే ఇంకొక మతం వారు, ఇంకొక మతం వారు, ఇలా మతాల ప్రకారంగా వీళ్ళు ఒక లక్ష మంది, ఈ క్రైస్తవులు ఒక లక్ష మంది, ముస్లింలు ఒక లక్ష మంది, తర్వాత ఇతర మతస్థులు ఒక లక్ష మంది. ఈ ప్రజలందరం మనం ఒకటే. కానీ ఈ భేదం ఏం చేసింది? ఈ యొక్క కొన్ని పేరు మతాల పేరు పెట్టి ఈ యొక్క ప్రజలని లక్ష లక్ష లక్షని విభజించి పెట్టింది. దీన్ని ఏమంటారు? భేదము. ఈ మతం వాళ్ళు, ఈ మతస్థు, ఈ మత నియమాలు వేరుంటాయి, ఆ మతం నియమాలు వేరుంటాయి. వీళ్ళు వాళ్ళు, వాళ్ళు వీళ్ళు కలవనే కలవరు. ఈ భేదం అనేది ఎక్కడాకా తీసుకొస్తుంది గుర్తేనా? భేదం అనేది ఎక్కడాకా తీసుకొస్తుంది అంటే మనం కింద పడిపోయినా, దాహం దాహం అన్నా, చనిపోతున్నామన్నా, అయ్యో ఒకరు సహాయం చేయండి, ఒకరు ఆదుకోండి అని ఎంత ప్రాధేయపడ్డా కానీ కూడా భేదం కలిగి ఉంటే ఇటు ముఖం పెట్టుకొని వెళ్ళిపోతారు. భేదమే. ఎందుకమ్మా అంటే దాని ముఖం చూడొద్దు, ఒకప్పుడు నాకు ఏమన్నది అనుకుంటున్నావు, నా మాట అర్థమవుతుంది చెప్పినట్టు. ఓ అయ్యో ఆడి ముఖం చూడొద్దు, ఇప్పుడు దాహం దాహం అంటున్నాడు కానీ ఆడికి నీళ్ళ బుద్ధి కాదు నాకు, ఒకప్పుడు వేసిన విధాన్ని బట్టి అని ముఖం పెట్టుకొని వెళ్ళిపోతున్నాడు. మానవుని యొక్క విధులు, మానవునికి మానవుడు చేసుకోవాల్సినటువంటి సహాయం దూరము చేస్తుంది. ఏంటిది? భేదం. ఇలా భేదాలు మనిషిని విభజిస్తున్నాయి. ఈ భేదం అనేటటువంటిది మతాలకు మతాలకే కాదండి, కుటుంబంలో కూడా ఈ భేదం అనేది ప్రవేశిస్తుంది. దేవుడు అందరికీ సహాయం చేస్తాడు. మనమేమో దేవుని నమ్ముకున్నాం. దేవుడు సహాయం పొందుకుంటాము, లాభాలు పొందుకుంటాము, దీవించాలని కోరుకుంటాము. భేదము, ఈ భేదం ఏం చేసింది? ఒక్కొక్కళ్ళని ఒక్కొక్క నియమంలో పెట్టేసేసింది. మరి ఇలా భేదాలు బట్టి దేవుణ్ణి తెలుసుకోలేక పోతున్నారు.
కదా. మరి నష్టమేంది? ఎక్కడ జరుగుతుంది నష్టము? కంటికి కనిపించకుండా ఉన్నటువంటి బహుమతులు, హృదయానికి తెలియకుండా ఉన్నటువంటి బహుమతులు, చెవికి వినబడకుండా ఉన్నటువంటి బహుమతులు, మన కొరకు దేవుడు సిద్ధపరిచిన వాటిని మనము మన కుటుంబ సభ్యులము పొందుకోకుండా నశింపజేస్తున్నది ఎవరు అనంటే మనుషులు కాదు, కానీ మనుషుల్లో ఉన్నటువంటి ఆ భేదమే. మాట అర్థమైందా? ఒక మనిషి తెగేస్తే ఏం చేస్తాము? ఏ నేను పోతా, ఏం చేస్తావు అంటే మనం ఆపుతామా? ఈ భారతదేశంలో ఎందరో మంది ఏమో ఏమో చేస్తున్నారు, ఏం చేస్తున్నాం? ఆపుతున్నాము మనము? తల్లిదండ్రుల విలువలు తీస్తలేరా? కుటుంబ విలువలు తీస్తలేరా? భార్య విలువ తీస్తలేరా? భర్త విలువలు తీస్తలేరా? అవునా కదా? తిరగబడ్డోళ్ళు ఏమన్నా చేయగలుగుతారు. అలాగనే మనం దేవుని యొక్క వాక్య విషయంలో మనం ముందుకెళ్ళాలి, ముందుకెళ్తా అని సమర్పించుకుంటే ఎవరెందుకు ఆపుతారు? ఆపుతారా? ఆపరు, ఆపరండి. అందుకొరకే మనము ఆ యొక్క భేదం ఏదైతే ఉందో, ఈ మనుషుల నుంచి వస్తుందా, బంధువుల నుంచి వస్తుందా, నా అన్నదమ్ముల నుంచి వస్తుందా, అక్క చెల్లెల నుంచి వస్తుందా, నా కులం వారి నుంచి వస్తుందా, నా ప్రజల నుంచి వస్తుందా, ఎక్కడి నుంచి వస్తుంది ఈ భేదము? దేవుడు పొందుకో పొందుకోవాల్సిన బహుమతులు, మనకి ఇవ్వాల్సిన బహుమతులు నేను నా కుటుంబాన్ని పొందనీయకుండా ఆటంకపరుస్తున్నటువంటి ఈ భేదం ఎవరి నుంచి వస్తుంది అనేది మనం తెలుసుకొని జ్ఞానవంతులమై దేవుని యొక్క వాక్యంలో దాన్ని జయించి, మరి దేవుడు ఎవరికి తెలియకుండా మనకు దాచబెట్టినటువంటి మర్మాల గురించి తెలుసుకోవాలి ఇప్పుడు. మరి కానీ మానవుడు ఎక్కడ మోసపోతున్నాడు? నాకేం తక్కువ ఉంది, నాకు దేవుడు అన్ని ఇచ్చిండు, అన్ని ఇచ్చిన మాట వాస్తవమే, కానీ కానీ దేవుని యొక్క మర్మాలు తెలుసుకోలేకుండా మనకు ప్రయోజనకరమైన ఉన్నటువంటి వాటిని పొందుకోకుండా నష్టపోతాము అని ఆ మర్మాలను కూడా మనము తెలుసుకోవాల్సిన వారమై ఉండాలి. లేకపోతే మనము కదా కోల్పోతాం. మనం బతకడం జీవించడంలో సుఖం, సంతోషం, ఆరోగ్యం ఇచ్చింది కాదు, కానీ ఈ మర్మ విషయంలో మనము తెలుసుకున్న వారమై ఉండాలి. తెలుసుకొని మనము భవిష్యత్తులో కానీ, ఇప్పుడే కానీ, జరగబోయేదే కానీ దేవుడి యొక్క మర్మాలను తెలుసుకొని జీవిస్తూ ఉండాలి. అప్పుడు మానవ జీవితము పరిపూర్ణమవుతుందండి. లేకపోతే కాదు. నేను సగం వరకే ఉంటా అంటే కుదరది. కుదరంది ఏమున్నది? మరణకరమైన జీవితమే. ఆ పాత లెక్కలే, ఆ పాత పద్ధతులే, ఆ పాత విధానాలే, పాత మళ్ళీ అదే జీవితం ఉంటుందని మనకు తెలుసే కదా. అందుకెళ్ళి ఇళ్ళకి వచ్చిన ఇందులో ఉన్నటువంటి మరి ఏముంది ప్రయోజనాలు, ఆ మర్మాలు ఏంటి అని తెలుసుకున్నప్పుడు ఒక దినం సంతోషపడతావు, ఒక దినం ఆనందపడతావు. కానీ ఈ మరణకరమైన జీవితం ఎట్లుంటుందంటే మనకు తెలియకుండా మర్మాలంటూ ఏముండవు, మర్మాలంటూ ఏమీ ఉండవు. నువ్వు సంపాదించు, నువ్వు కష్ట మంచిగా బతకాలంటే కష్టపడు, డబ్బు సంపాదించుకో, ఐశ్వర్యవంతుడుగా కారు కొనుక్కో, హాయిగా జీవించి అన్నిటిని కొనుక్కొని సమకూర్చుకొని ఇక వెళ్ళిపో. డబ్బు లేకపోతే నువ్వు నువ్వు కష్టమే. మన జీవితాన్ని నడిపిస్తూ ఉంటుంది. ఏంటిది లోక. కానీ దేవుడైతే కంటికి కనిపించదు, చెవికి వినపడదు. అది ఎవ్వరికి చెప్పడు. ఈ సృష్టి రహస్యం చెప్పడు, సూర్యుని రహస్యం చెప్పడు, చంద్రుడి రహస్యం చెప్పడు. మనం ఎప్పుడు చనిపోతున్నాం అనే ఏ దినము డేట్ విషయం మనకు తెలియదు. ఎప్పుడు ఏం జరుగుతుందో, ఎప్పుడు ఏమవుతుందో నీకు తెలియదు, నాకు తెలియదు. ఈ వస్తున్న విషయం కూడా చెప్పడు కదా. అందుకొరకే అంటే శరీర జీవిత విధానంలో జీవించినట్లయితే, ఈ మరణకరమైన జీవి జీవి జీవితంలో జీవి జీవితంలో మనం జీవించినట్లయితే ఈ భేదాలు మనలో, మన ఆత్మలో ఉన్నటువంటి భేదము మనం విభజించి పరిపాలన చేస్తూ ఉంది. దేవుని వాక్యాన్ని అర్థం అంటే భేదము వద్దు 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 వద్దు, భేదం పక్కన. యుద్ధం అనే విషయంలో భేదం, డబ్బులు అనే విషయంలో భేదం, అదే దేవుని యొక్క కార్యక్రమాలు చేద్దామన్న విషయంలో భేదం. నా మాట అర్థమవుతుందా? మనిషి మనిషి కాదండి, మనిషిలో ఉన్న భేదమే దేవుడి యొక్క మాటను నడవనీయకుండా నీ మన హృదయాన్ని కఠినం చేసి, ముఖమంతా ఒక రకంగా చిట్లించుకునేటట్లు చేసి, మనలో ఒక అసూయ తీసుకొచ్చి, మనలో ఒక తిక్కని తీసుకొచ్చి, ఆ ఊగే దేవుడికి ఇవ్వాల, ఊగే దేవుడికి ఇవ్వాల అని ఈ శరీరత్వము మనలో నడిపించనీయకుండా చేసి, ఈ శరీరాన్ని దేవుడి దగ్గరికి రానియకుండా చేసి, ఈ శరీరాన్ని ఎక్కడికో నిన్ను తీసుకొని పోతుంది. సంతోషపడుతున్నావు, ఏమైనా దేవుడు ఏమైనా బలహీనుడా? దేవుడు శ్రీమంతుడు, మనం ఇచ్చిన అవసరం లేదు, ఇవ్వకున్నా అవసరం లేదు. కానీ దేవుని విషయంలో నువ్వు ఎంతవరకు పాల్గొంటున్నావు అనేది దేవుడు చూస్తాడే తప్ప దేవుడి పని ఆగిపోవడం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆపడండి. దేవుడి మాటలకు విధేయులయ్యేంత వరకు ఎదురు చూస్తూ ఉంటాడు. అప్పుడప్పుడు కొన్ని తిక్క వేషాలు వేసినప్పటికీ, దూరమైనప్పటికీ దేవుడు ఒక దినము నా వాక్యానికి విధేయుడవుతాడు, నా వాక్యానికి విధేయురాలు అవుతుంది, ఇంకా తెలుసుకుంటుంది, ఇంకా తెలుసుకుంటాడు అని కొన్ని రోజుల తరబడి దేవుడు ఎదురు చూస్తూ ఉంటాడు. మన విధేయత చూపించలేకపోతే దేవుడు ఆ మరణ శాసనం ఎప్పుడైతే రాయబడ్డదో అప్పుడు మాత్రం ఇక తిరిగి అప్పుడు మనం ప్రాశ్చాత్తపడ్డా, అయ్యో ప్రభువా నేను ఇప్పుడు మంచి నేను మంచిగా నడుస్తాన్నా, ఇక నాకు తెలిసి వచ్చిందన్నా, లోకంలో నుంచి మనము వెళ్ళిపోవాల్సిన వారమే. వెళ్ళిపోతే ఏమవుతుంది? దేవుని యొక్క మర్మాలు మనం తెలుసుకోవాల్సిన సమయంలో తెలుసుకోలేకుండా, పొందుకోవాల్సిన సమయంలో పొందుకోకుండా లోకంలో నుంచి వెళ్ళిపోతాం. అందుకొరకే ఏమన్నాడు? దేవుడి మర్మంలో విషయంలో మనము గృహ నిర్వాహకులమై ఉన్నాము. ఇక్కడ ఇక్కడ నీవు నేను వేరే ఉన్నప్పటికీ, మన ఆస్తులు వేరే ఉన్నప్పటికీ, మన ఇండ్లు వేరే ఉన్నప్పటికీ, మన గ్రామాలు వేరే ఉన్నప్పటికీ, మన భాష ప్రాంతీయ విధానాలు వేరే ఉన్నప్పటికీ మనమందరం కూడా యేసుక్రీస్తు యొక్క రక్తంలో కడగబడ్డాం. అందుకే మనం దేవుని పిల్లలమైనాము. ఇంకా మనకు అర్థంగా ఇప్పుడు మనం ఒక చర్చి కట్టుకున్నాం, వేరే వాళ్ళు ఎవరు రాస్తున్నారు ఇళ్ళకు? ఎవరు వచ్చిళ్ళు? ఈ గృహ సభ్యులు కలిగిన విశ్వాసులు దైవజనులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే దేవుడి యొక్క మర్మములను తెలియజేస్తూ ఉంటాడు. దేవుని దగ్గర వచ్చిన వాళ్ళు అనేకులు ఉన్నారు, కానీ మర్మాలు తెలుసుకోలేక చనిపోయిన వాళ్ళు అనేకులు ఉన్నారు. దేవుని దగ్గరికి వచ్చి ఇరవై సంవత్సరాలు గడిపిన వాళ్ళు ఎందరో ఉన్నారు, కానీ దేవుని మర్మాల గురించి తెలియకుండా ఎందరో మంది జీ దేవుని ఆరాధన చేస్తున్నారు. ఎందుకొరకు? సంపూర్ణంగా దేవుడికి విధేయుడు కావడము లేదు.
భేదాలు పెట్టుకొని జీవిస్తూ ఉన్నారు. వీళ్ళకి అర్థం కాని ఏంది గుర్తేనా? నేను నాకేం భేదం ఉంది, నాకేమో భేదం ఉంది, నేను ఎవరినన్నా భే భేద భేద భేదాలు పెట్టుకొని చూస్తున్నానా, ఎవరినన్నా కించపరుస్తున్నానా, అవమానపరుస్తున్నానా, నేను నేను అందరితో కలిసి ఉంటున్నా కదా, అందరినీ ప్రేమతో చూస్తున్నా కదా, నాకేం భేదము, నాకేం భేదం, ఆ కుటుంబాన్ని, ఆ మనిషిని, ఆ విశ్వాసిని, ఆ పాస్టర్ని, ఆ దైవ సేవకుని నాకు దూషించడానికి, నన్ను ఆయన వ్యతిరేకంగా మాట్లాడడానికి నాకేం భేదము అని మనం అనుకుంటాం. కానీ దేవుడి యొక్క వాక్యాన్ని నడవనీయకుండా చేస్తున్నది శరీరంలో ఉన్నటువంటి భేదమే. నువ్వు ఇతరులను భేద ఇతరుల పట్ల భేదం లేదు, ఇతర శరీరాల పట్ల మనకు భేదం లేదు, ఇతర మట్ల మతాల పట్ల మనకు భేదం లేదు, ఇతర కులాల పట్ల మనకు భేదం లేదు, ఇతర వారి పట్ల మనకు భేదం లేదు. కానీ దేవుడి యొక్క వాక్య విషయంలో, దేవుని యొక్క వాక్య విషయం నడిపించాల్సినటువంటి నడిపించే విధానంలో భేదాన్ని కలిగి ఉన్నావు. దేవుడి యొక్క వాక్య వాక్య ప్రకారంగా ఒక శిల్పిగా కావలసినటువంటి విధానంలో, తయారు కావాల్సినటువంటి విధానంలో తయారు కాకుండా ఒక భేదాన్ని కలిగి ఉన్నావు. మాట అర్థమవుతుందా? ఎక్కడ మోసపోతున్నాం? నాకేం భేదం ఉందండి అంటున్నాం. కానీ ఇవన్నీ భేదాలే. ఇవన్నీ వాక్యరీతిగా మనం చూసుకుంటే తయారు కాకపోవడము భేదమే. అందుకొరకే మనము ఈ భేదాన్ని తీసివేయాలి. భేదాన్ని తీసివేయాలి. తీసివేయాలంటే మన శరీర గుణాల్లో, శరీరాన్ని నడిపే కార్యాలు, వాటన్నిటిని మనం సిలువ వేసుకోవాలి. అప్పుడు మాత్రమే మనం దేవుని మర్మాలను మనము తెలుసుకుంటాం. జరగబోయేది ఏందో మనకు తెలియజేస్తాడు. ఇది మంచి సమయం. ఏ సమయమో మంచి సమయం. దేవుడి యొక్క మర్మమేందో ఒక విషయం చెప్తాను మీకు ఇంకా అర్థం కావడం కొరకు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనం.
క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క
క్రీస్తు యేసునందు జీవమునిచ్చు యొక్క నియమము
నియమము పాపమరణముల నియమం నుండి
పాప మరణముల నుండి విడిపించను.
విడిపించెను. ఎట్లనగా
సరిపోతుంది. క్రీస్తు యేసు యొక్క జీవమునిచ్చు ఆత్మ నియమము. ఏ నియమము? ఇటునాలమ్మ, ఏ నియమము? ఆత్మ నియమము. చెప్తున్నాను కదా మొన్న నుంచి. ఆత్మ నియమము అంటే ఆత్మలో నడిచే విధానము అవి ఎలా ఉంటుంది అనేది తెలుసుకోవడమే మర్మము. లోకంలో జీవించడము మనకు తెలిసే, ఇతరులు చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఆత్మలో ఆ లేక ఆత్మ నియమంలో నడిచే విధానం ఎలా ఉంటుంది అనేదే మనం తెలుసుకోవడమే దేవుని మర్మం. మాట అర్థమైందా? ఇరవై ఏళ్ళు నమ్ముకున్నారు, ఆత్మ నియమంలో నడిచే విధానం తెలియలేకపోతుంది. పది సంవత్సరాలు నమ్ముకున్నారు దేవుని, ఆత్మ నియమంలో నడిచే విధానం తెలియలేకపోతుంది. ఇక కొత్తగా వచ్చిన వాళ్ళకి ఏం తెలుస్తుంది కదా? ఆత్మ నియమంలో నడిచే విధానం తెలియకనే నాకు దేవుడు నచ్చలేదు. వెళ్ళిపోయిన వాళ్ళు అంతే కదా, వెళ్ళిపోయిన వాళ్ళు అంతే కదా. కానీ మనల్లో మనమే ఫిక్స్ అయిపోయి మన ఆలోచనతో సరి చేసుకొని మన ఆలోచనతోనే నేను అని మనం మనము మనం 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 మనమే గట్టిపరుచుకుంటే, మనం మనమే సరిగా అనుకుంటే మనము ఈ నియమం తెలుసుకోలేకుండానే దూరమైపోతూ ఉంటాం కదా. దేవుడు ఇచ్చేది మనకు తెలియదు. ఆ మనం విధేయత కలిగి ఉంటే ఆత్మనియమం ఎట్లుంటుందో మనకు తెలియజేస్తాడు. ఇప్పుడు నాకు దే ఆత్మనియమం వద్దు అని చెప్పేసి మనము దేవుని దగ్గరికి వచ్చినాం అనుకో, తిరుగుబాటు చేసుకుంటూ మనము కొన్ని రోజుల వరకు ఉండి లేకపోతే వెళ్ళిపోవడం అన్నా, లేకపోతే లోకంలో నుంచి స్వాస్థంగా వెళ్ళిపోవడం అన్నా జరిగిందనుకో, అసలు ఆత్మనియమములో నడిచే విధానము ఏమాత్రం కూడా మనకు తెలియనే తెలియదు. ఇంకొక విషయం, ఒక ఒక విశ్వాసి ఇరవై ఏళ్ళు నమ్ముకున్నది, ఆమె ఆత్మనియమం గురించి మరి ఏమాత్రం కూడా తెలియకుండానే వెళ్ళిపోయింది అనుకుందాం. ఆమెకు ఆత్మనియమం గురించి నడిచే విధానమే తెలియదు. ఒక దైవ సేవకుడు వాక్యం చెప్తున్నాడు, ఆత్మనియమం గురించి తెలుసుకోలేకపోతే ఇంకా వేరే వాక్యం చెబుతూ ఉంటాడు. ఆత్మనియమం తెలుసుకోలేకుండానే ఈ లోకంలోంచి దైవ సేవ అంటే they pastor వాక్యం బోధించి వెళ్ళిపోతాడు. మరి ఎక్కడ బలహీనత ఉంది? మరి ఎక్కడ బలహీనత ఉంది? మరి దేవుడేమన్నా ఇవ్వన్నాడా? మనము సమర్పించుకునే విధానంలోనే, మనం నడిచే విధానంలోనే తేడా ఉంది. నా మాట అర్థమవుతుందా? దేవుడికి మనకు తేడా ఏంటంటే, దేవుడు మనకు చూయించి చెప్పి నడిపించడు, కానీ మనం నడుస్తూ ఉన్నప్పుడు అది మన అనుభవంలోకి వచ్చినప్పుడు, ఆ యొక్క ప్రత్యక్షత, ఆ యొక్క సారం పొందుకున్నప్పుడు దేవుడా అని మనము ప్రార్థిస్తాం. చెప్పితే అర్థం కాదు, చెప్పితే అర్థం కాదు, అనుభవించినప్పుడు అర్థమవుతుందండి. అంటే దేవుడి యొక్క మర్మం ఎలా ఉంటుందంటే, దేవుడి యొక్క పరిపాలన ఎలా ఉంటుంది అని అంటే తెలిసి చెప్పేవాడు కాదు. ఒకటే ఒకటి మనము చేయాల్సింది ఏంది అంటే దేవుడి వాక్య ప్రకారంగా నడుస్తూ ఉండాలి. చెప్పింది చేయాలంతే. ఈ భేదాలు పెట్టుకొని మనమే విభజించుకుంటూ పోతే మనం పొందుకోవాల్సినటువంటి మర్మాలు దేవుడు ఆపేస్తాడు. మనం ఏమనుకుంటామంటే గిన్నే ఉన్నాయి కావచ్చు అనుకుంటాం, గింతే అనుకుంటాం మనం. కానీ అది తెలియ పొందుకోవాల్సిన తెలియకుండానే పొందుసారి తెలియ పొందుకోవాల్సిన పొందుకోకుండానే మనము దేవుని నుంచి దూరం అయిపోయి సమయం దుర్వినియోగం అయిపోయి కదా మనం భవిష్యత్తులో జరగబోయేదో మరి లాభం నష్టంగా మారిపోతుంది. భవిష్యత్తులో పొందుకోంది పొందుకోకుండా కొంత వెనుకబడే అవకాశం ఉంటుంది. అప్పుడు మనము గుండె పగిలి ఒక దినము ఏడుస్తాం. మనము సమర్పించుకునే విధానంలోనే, మనం నడిచే విధానంలోనే తేడా ఉంది. నా మాట అర్థమవుతుందా? దేవుడికి మనకు తేడా ఏంటంటే, దేవుడు మనకు చూయించి చెప్పి నడిపించడు, కానీ మనం నడుస్తూ ఉన్నప్పుడు అది మన అనుభవంలోకి వచ్చినప్పుడు, ఆ యొక్క ప్రత్యక్షత, ఆ యొక్క సారం పొందుకున్నప్పుడు దేవుడా అని మనము ప్రార్థిస్తాం. చెప్పితే అర్థం కాదు, చెప్తే అర్థం కాదు, అనుభవించినప్పుడు అర్థమవుతుందండి. అంటే దేవుడి యొక్క మర్మం ఎలా ఉంటుందంటే, దేవుడి యొక్క పరిపాలన ఎలా ఉంటుంది అని అంటే తెలిసి చెప్పేవాడు కాదు. ఒకటే ఒకటి మనము చేయాల్సింది ఏంది అంటే దేవుడి వాక్య ప్రకారంగా నడుస్తూ ఉండాలి. చెప్పింది చేయాలంతే. ఈ భేదాలు పెట్టుకొని మనమే విభజించుకుంటూ పోతే మనం పొందుకోవాల్సినటువంటి మర్మాలు దేవుడు ఆపేస్తాడు. మనం ఏమనుకుంటామంటే గిన్నే ఉన్నాయి కావచ్చు అనుకుంటాం, గింతే అనుకుంటాము. కానీ అది తెలియ పొందుకోవాల్సిన తెలియకుండానే పొందుసారి తెలియ పొందుకోవాల్సిన పొందుకోకుండానే మనము దేవుని నుంచి దూరం అయిపోయి సమయం దుర్వినియోగం అయిపోయి కదా మనం భవిష్యత్తులో జరగబోయేదో మరి లాభం నష్టంగా మారిపోతుంది. భవిష్యత్తులో పొందుకోంది పొందుకోకుండా కొంత వెనుకబడే అవకాశం ఉంటుంది. అప్పుడు మనము గుండె పగిలి ఒక దినము ఏడుస్తాం. దేవుడి కొద్ది వాక్యం దీవించి ఆశీర్వదించును గాక.